Pushpa PushpaRaj TaggedeLe.
TaggedeLe.
పేరు చంద్ర, కర్నూలు డిస్టిక్ Adoni. నేను AlluArjun ఫ్యాన్స్ అధ్యక్షుని మాట్లాడుతున్నాను. ఈరోజు నాగేంద్ర బాబు గారు మన మెగా ఫ్యామిలీ గురించి ఏదో ట్వీట్ చేసినారని మాకు న్యూస్ వైరల్ అవుతుంది. అది మాకు సంబంధించింది కాదనుకుంటున్నాం. యాక్చువల్గా మెగా ఫ్యాన్స్ అంతా ఒకటే కుటుంబంలాగా ఉన్నాం. ఇక్కడ అందరు కలిసి సినిమాని కూడా ఫుల్ కలర్ఫుల్గా చేస్తున్నాము. ఇది నేషనల్ సినిమా వైడ్ సినిమా. ఇది పుష్ప వన్ ఎలా ఉందో దానికి డబల్ ఉంటుంది సినిమా ఇది. దీనికోసం చాలా లక్షల మంది, కోట్ల మంది ఎదురు చూస్తున్నారు ప్రపంచం సినిమా చూడాలని. ఇలాంటప్పుడు ఈ ట్వీట్లు వైరల్ వైరల్ అవ్వడం వల్ల ఏది ఏది ఏమి ఎవరికేం నష్టమేం కాదు. మెగా ఫ్యామిలీ అంతా ఒకటే, ఎప్పుడైనా కానీ వాళ్ళు వాళ్ళు ఒకటే. సినిమాని సినిమా పరంగా చూడండి. ఇది నేషనల్ అవార్డు విన్నర్ AlluArjun గారు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న సినిమా ఇది. సినిమా వరకు మీకు అందరికి తెలిసిందే దానికోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారని. ఒక సినిమాని సినిమాగా చూడండి, పొలిటికల్గా చూడొద్దండి. పొలిటికల్ అనేది లేదు సినిమా. సినిమా పరంగా ఒక నేషనల్ అవార్డు విన్నర్ ఆయన ఎక్కడికో వెళ్ళిపోయినారు. మన TeluguCinema ఖ్యాతిని ఎక్కడికో తీసుకెళ్తున్నారు ఆయన. నేషనల్ అవార్డు ఇప్పటివరకు ఏ హీరో తీసుకురానటువంటి నేషనల్ అవార్డు ఆయన తెలుగు ఇండస్ట్రీకి తీసుకొచ్చినారు. అలాంటి వారిని మనం గౌరవిద్దాం, సినిమాని సినిమాగా చూద్దాం.
అంటే నాగబాబు ఈరోజు ట్వీట్ చేశారు AlluArjun సంబంధించి అని చెప్పి అంటున్నారు. అంగే అదేవిధంగా కర్నూలు నంద్యాల ఎంపీ కూడా శబరి గారు అన్నారు.
అయితే మన అలా అది నేను చెప్తున్నా కదా నాగబాబు గారు అది అని మనకనేది ఎక్కడ లేదు, మా వరకు రాలేదు.
దాని గురించి మీరు
మేమంతా ఒకటే అని చెప్తున్నాము. ఇలాంటివన్నీ రూమర్స్ మేము పట్టించుకోము. అందరూ మెగా ఫ్యామిలీ అంతా కలిసే చేస్తున్నాం సినిమా కూడా. ఇక్కడ కూడా మన ఊర్లో కానీ బయట కానీ ఎక్కడో అక్కడక్కడ ఉంది కానీ ఏదో వాళ్ళు వీళ్ళు ఫేస్బుక్ల ద్వారా చెప్పినంత మాత్రం నిజం కాదు, మేము దాన్ని పట్టించుకోవట్లేదు. ఇంకోటి శబరి మేడం గారు కూడా ఏదో నంద్యాలలో ఫంక్షన్ పెడితే బాగుంటుందని సంతోషం అండి. మాకు కూడా అట్లా నంద్యాల కర్నూలు జిల్లాలో పెడితే మేము మా అంత హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళు ఎవరు లేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేమే కర్నూలు జిల్లా నుంచి మేమే భారీగా కొన్ని లక్షల్లో వచ్చి ఆ ఫంక్షన్ని గ్రాండ్గా చేసాం. అంటే ఆయన ఇప్పుడు నేషనల్ స్టార్ కాబట్టి ఎక్కడెక్కడో పాట్నాలో, బీహార్లో అట్లా చోటనే కొన్ని లక్షల మంది వచ్చి దానికి ఆయనకి ఆదరిస్తున్నారు. అక్కడే కంట్రోల్ కావట్లేదు. మన లాస్ట్ మూమెంట్లో ఫ్రెండ్ని కలిసి నీకు వచ్చినప్పుడు కూడా అక్కడ జనం చూశారు మీరు ఎట్లా ఎలాగుందనేది. మేము కూడా సంతోషిస్తాం మీరు చెప్పినందుకు. కానీ ఇప్పుడు ప్రభుత్వం కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఆయన కంట్రోల్ చేయడానికి సరిపోదు. ఆయన యాక్చువల్గా చిత్తూరు కానీ నంద్యాల కానీ ఆంధ్రలో ఒక చోట పెట్టాలని చాలా ప్రయత్నిస్తున్నారు. ఆయన కూడా ఒకసారి చే ఇక్కడ ఇది చిత్తూరు యాస సినిమా కాబట్టి చిత్తూరు చిత్తూరులో కంపల్సరీ చేయాలని తిరుపతి కానీ చేస్తున్నారు. ఆయనకి ఏమంటే సెక్యూరిటీ పరంగా చాలా ఇబ్బందులు ఎదురుపడతాయి. దాంట్లో అభిమానులు కూడా చాలా ఇబ్బందులు పడతారు. భారీ జనం భారీగా తరలి వస్తారు. ఈరోజు యూసుఫ్ కూడా హైదరాబాద్లో కూడా కంట్రోల్ కావట్లేదు వాళ్ళకి. పోయినసారి పుష్ప వన్కే చాలా పెద్ద డ్యామేజ్ జరిగింది. లక్షల్లో వస్తారు ఆయనకి. అది అందరు చూస్తున్నారు. మీరు కూడా మాకు కూడా సంతోషమే. ఎక్కడికైనా మన కర్నూలు జిల్లాకి హీరో పెట్టడం చాలా సంతోషమే. మనం సినిమాని సినిమా పరంగా చూస్తున్నాం. నా మేమంతా నా ఒకటి చెప్తున్నాను మీకు, మేము ఎట్లా ఏర్పాట్లు చేస్తున్నామంటే సినిమాని మూడు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాం సినిమా కోసం. యాక్చువల్గా మాకు ఈ సినిమా ముఖ్యం అంతే. మా స్క్రీన్ మీద సెవెంటీ ఎంఎం స్క్రీన్ మీద AlluArjun గారిని చూడాలనేది ఒక ఆశ తప్పితే మాకు వేరే ఏ కోరిక ఉండదు. మే మేము డ్యూటీ విడిచిపెట్టి పనులు విడిచిపెట్టి గత పది రోజుల నుంచి సినిమా కోసం వెయిట్ చేస్తున్నాం. ప్రతి ఫ్యాన్స్కి టికెట్ దొరకాల, ప్రతి ఫ్యాన్స్ సినిమా చూడాలనేది తప్పితే మాకు వేరే ఉంది. ఇప్పుడే ఇప్పుడిప్పుడే కట్అవుట్ వచ్చింది. ఆ కట్అవుట్ కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాం. ఇప్పుడు కట్అవుట్ ఏర్పాటు చేశారు, దాని దండలు అన్నీ మనం అన్నీ ఏర్పాటు చేసుకోవాలా. ఇంకా తర్వాత క్రాకర్స్ ఉంటాయి. ఒకటి కాదు, ఇంకా రోజు రోజు టైం టైం పెరిగే కొద్దీ సినిమా స్టార్ట్ అయ్యే కొద్దీ రేపు నైట్ లోపల ఫుల్ జాతర, అది ఏమంటారు చూడు, మాస్ జాతర పుష్ప కోసం. అలా ఇలా కాదు, Adoni మొత్తం వెయ్యి కళ్ళతో చుట్టుపక్కల పల్లెటూరు నుంచి భారీగా తరలి వస్తున్నారు. గ్రాండ్గా సినిమాని సెలబ్రేట్ చేస్తున్నాము. సినిమా ఈసారి రెండు వేల కోట్లు రికార్డు బద్దలు కొట్టి చూపిస్తామన్నా
పేరు కళ్యాణ్, మా ఊరు వచ్చేసి Adoni. Pushpa two రిలీజ్ అవుతుంది. ఇప్పుడు అందరూ ఎవరెవరో అంత ట్రోల్స్ పెడుతున్నారు. ఇవన్నీ కాదు, మెగా ఫ్యాన్స్ అన్నాక మెగా ఫ్యామిలీ అంతా మెగా ఫ్యామిలీ అంతా ఒకటే. ఈ కింద పెట్టేవాళ్ళ ట్రోల్స్ నమ్మకండి. ఇప్పుడు మెగా ఫ్యాన్స్ అంతా ఒకటే, మెగా ఫ్యామిలీ అంతా ఒకటే. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. Pushpa two మాత్రం డిసెంబర్ ఐదున వస్తుంది. ఫుల్ ఎంజాయ్ చేద్దాం. ఎవరు ఏం ట్రోల్స్ నమ్మకండి. Pushpa2 మాత్రం TaggedeLe. ఎవరెవరో చేస్తున్నారో అది కాదు ముఖ్యము, మన మెగా ఫ్యాన్స్ అంతా ఒకటే. కానీ డిసెంబర్ ఐదున రిలీజ్ అవుతుంది Pushpa2, అప్పుడు మాత్రం తగ్గేదే లే.
డిసెంబర్ ఐదున Pushpa two సినిమా రిలీజు. ఆ పుష్ప సినిమా కోసం అందరు వెయిటింగ్. సినిమా అయితే బ్లాక్ బస్టర్ హిట్ కొడుతుంది. డిసెంబర్ ఐదున అందరు ఎంజాయ్. ర్యాంప్ అట్లే అస్సలు తగ్గేదేలే నీ అవ్వ Pushpa2 అసలు.
సంవత్సరాల నుంచి.
గత మూడు సంవత్సరాల నుంచి అందరిని చూడక ఎన్నాళ్ళు అయింది థియేటర్లో. ఈసారి వస్తే మాత్రం థియేటర్లో సీట్లు లెగుస్తాయన్న, సీట్లు ఎంజాయ్ అంటే ర్యాంపు నేషనల్ అనుకుంటారా, ఇంటర్నేషనల్. డిసెంబర్ ఐదున ఎవరు తగ్గేదేలే. అందరికి శుభాకాంక్షలు. డిసెంబర్ ఐదున పుష్ప సినిమా అందరూ చక్కగా చూసి ఆనందించి మంచిగా ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.